అధికారం చేపట్టిన నాటి నుంచి ప్రజా వ్యతిరేక పాలన సాగించిన jagan కి అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. దీనితో దాన్ని ఎమ్మెల్యేలపై మళ్లించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇసుక అమ్మకాలను నిషేధించి ఒక కంపెనీ ద్వారా వచ్చేలా పాలసీలు మార్చి ప్రయోగాలు చేశారు. దీంతో రియల్ ఎస్టేట్ సర్వనాశనమైంది. ఎక్కడికక్కడ ప్రభుత్వ దుకాణాలు తెచ్చి తమ బినామీ కంపెనీల బ్రాండ్లు అమ్మేలా, అది అధిక ధరలు అమ్మేలా చేసుకుని భారీ ఎత్తున సొంత వారికి మేలు కలిగించారు. మంచిగా పాలిస్తాడు అనుకున్న అంచనాలు దారుణంగా తలక్రిందులు అవడంతో ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. ఉద్యోగులు, కుల వృత్తుల వారు అనేక మంది, అన్ని రంగాల వారు దారుణంగా మోసపోయామనే అంచనాకు వచ్చేశారు. రాష్ట్రానికి ఆదాయం లేదు, అప్పులు, వడ్డీలు, పన్నుల తాలూకు బిల్లులు పెరిగిపోతున్నాయి. దీంతో jagan తన మార్కు రాజకీయాలకు తెరలేపారు. కులాలను వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వారు కూడా ఈసారి వ్యతిరేకంగా ఉన్నారు. ఇక ఉద్యోగుల్లో దాదాపు మూడంతుల మంది ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. స్థానిక సంస్థల ప్రతినిధులు, సర్పంచ్లు, వార్డు సభ్యులు jagan వ్యవహార శైలిపై అగ్గిలం మీద గుగ్గిలం అవుతున్నారు. కౌలు రైతులు తమను పెనం మీద నుంచి పొయ్యిలోకి తోశారని ఆక్రోశిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అధిక భారాలతో తమను నిలువున దోచేస్తున్నాయని మధ్యతరగతి వర్గం కన్నెర్ర చేస్తుంది. నిరుద్యోగ సమస్య పెనుభూతంలా మారింది. కరెంటు, రవాణా ఛార్జీలు, మద్యం ధరలు పెంపుతో పేద, దిగువ మధ్య తరగతి కుటుంబాలు నెలవారీ బడ్జెట్ అమాంతం పెరిగిపోయింది. సంక్షేమ పథకాల లబ్ధిదారులు సైతం కుడి చేత్తో లాక్కుంటూ ఎడమ చేత్తో వదిలేస్తున్నారన్న భావన నెలకొంది. చివరకు గత ఎన్నికల్లో జెండాలు మోసిన క్షేత్రస్థాయి కార్యకర్తలు సైతం పార్టీ తీరుపై రుసరుసలాడుతున్నారు. ఇవన్నీ jagan కి స్పష్టంగా అర్థమయ్యాయి. అందుకే ప్రజల దృష్టి మళ్లించేందుకు సీఎం jagan వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లు పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. అందులో భాగంగానే ప్రభుత్వ వ్యతిరేకతను ఎమ్మెల్యేల ఇన్ఛార్జ్లపైకి తోసేస్తున్నట్లు తెలుస్తుంది. సామాజిక వర్గాల వారి ఓట్ల ఆధారంగా కొత్త ముఖాలను రంగంలోకి దించుతున్నట్లు విపక్షాలు చెబుతున్నాయి. jagan పాలనలో అంతా బాగుంది, ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయలేదు, అందుకే వాళ్ళను మారుస్తున్నామంటూ తిరుగుబాటు ఎగరేస్తున్న కార్యకర్తలను బుజ్జగిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ వ్యతిరేకతను దారి మళ్లించే ప్రయత్నంలో సొంత పార్టీ నేతలను దూరం చేసుకుంటూ కొత్త సమస్యను కొని తెచ్చుకుంటున్నారు. మరోవైపు నాలుగున్నరేళ్లుగా ఏమాత్రం అభివృద్ధి చేయకుండా ఇప్పుడు మమ్మల్ని బలి చేస్తారేంటి అంటూ jagan తీరుపై ఎమ్మెల్యేలు ఆగ్రహంగా ఉన్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.